Q nine news స్వాగతం. వేల్పూరు మండల కేంద్రంలో నిజామాబాద్ కలెక్టర్ టి వినయకృష్ణారెడ్డి సుడిగాలి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ల పనితీరును పరిశీలించారు. రోగులకు మెరుగైన వైద్యం, మందులు అందించాలని డాక్టర్లకు సూచనలు ఇచ్చారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు రాజన్నతో విద్యార్థులకు మాస్టర్లు చెప్పే క్లాసులు, విద్యాబోధనను స్వయంగా పరిశీలించారు. పాఠశాలల్లో విద్యార్థుల చదువు, విద్యార్థుల హాజరును అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలను విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో సదుపాయాలు అంటే సక్రమంగా నిర్వహిస్తున్నారా లేదా అని తెలుసుకున్నారు. ప్రాథమిక వ్యవసాయ ఎరువుల గిడ్డంగి గోడౌన్లో రైతులకు సరిపోయే యూరియా నిల్వలు ఉంచుతున్నారా అని అడిగి తెలుసుకున్నారు. ఎంపీడీఓ కార్యాలయంలో ప్రభుత్వం ద్వారా పంపిణీ చేస్తున్న పథకాలు, ప్రజలకు అందుతున్న ప్రభుత్వ అధికారుల పనితీరును పరిశీలించారు. తహసీల్దార్ కార్యాలయంలో భూభారతి సేవలను, భూముల రిజిస్ట్రేషన్ సక్రమంగా నిర్వహిస్తున్నారా లేదా అని పరిశీలించడం జరిగింది. అన్ని ప్రభుత్వ కార్యాలయాలలో ప్రభుత్వ అధికారులకు ప్రభుత్వం చేపడుతున్న పథకాలకు అనుగుణంగా పనిచేయాలని సూచనలు, సలహాలు.
డిఎంహెచ్ఓ ఆఫీస్లో. సో ఐసిడిఎస్ స్టాఫ్ని అంగన్వాడీ టీచర్స్ని పిలిచాను.
డివార్మింగ్
డీవార్మింగ్ గురించి వాళ్ళకి మీటింగ్ కండక్ట్ చేస్తాము. ఇంకా వర్క్ పికప్ అవుతుంది. అంతలోపు ఓపీ చూస్తున్నాను సార్.
ఇది దినేష్ ఎవరిది? దినేష్కు రాత్రికి పెట్టి రోజు తప్పి రోజు, వారంకు రెండు రోజులు పెట్టి
చూడండి ఓపెన్ లాగౌట్. ఓకే. ఇప్పుడు తల్లిపాల వారోత్సవాలు ఏం చేస్తున్నారు?
విలేజ్కి ఒక్కరు ఉన్నారు సార్.
విలేజ్ ఒక్కళ్ళని పిలుస్తారా?
ఆ, అంటే హెల్పరు లేని సెంటర్స్లో పిలవలేదు సార్.
సో
ఆ మిగతా వాళ్ళంతా అంటే ఆ విలేజ్కి ఒక్కరికి హెల్పర్, టీచర్ ఉన్న వాళ్ళు. సో ఆ హెల్పర్ ఉన్న వాళ్ళని ఉంచేసి టీచర్ ఉన్న వాళ్ళని పిలిచాము. సో ఈ టీచర్స్ వెళ్ళి కంప్లీట్ చేస్తారు.
చేస్తారా? ఎట్లా తెలిసింది మరి వాళ్ళ ఊళ్ళో హెల్పర్ లేని స్కూల్?
వాళ్ళ
సో మీది వేల్పూర్లో ఒక సెక్టర్, మీరు సూపర్వైజర్, ఇంకో సెక్టర్కి
అవును. ఆ, ఇంకొక సూపర్వైజర్, తనకి హెల్త్ బాగాలేక లీవ్.
లేదు. సో ఈ రెండు సెక్టార్లు కలిపి ఎన్ని స్కూల్స్ ఉన్నాయి అంగన్వాడీ? సో ఆ రెండింటికి కూడా ఆల్టర్నేటివ్ ఉంది.
ఉంది సార్.
అంటే ఇవన్నీ పాతవా?
అవన్నీ పాత టూ థౌసండ్
సప్లై అయితే సప్లైడ్ అని మీకు ఇండికేట్ ఇండికేషన్ రాదా?
సార్ నిన్న వస్తుంది సార్.
సప్లై కానీ
సప్లై కానీయా సార్? సప్లై కానీ.
అయిపోయింది సార్. ఇప్పుడు జనాలు పడతలేదు సార్.
ఫస్ట్ నుండి ఫ్రీగా ఉండే మీరు ఫ్యూచర్లో కూడా. సో ఒక బాల్కొండ ఏరియా మాత్రము ఇంకో నెల పైన అయితే ఉంది.
ఫస్ట్ డోసే సార్. కొంతమందికి సెకండ్ డోస్ సార్. దాదాపు ఫస్ట్ డోసే స్టార్ట్.
మీకు ఇంకెన్ని రోజులు అవసరం పడుతుంది?
ఇంకా టూ మంత్స్ పడుతుంది సరిపోతుంది సార్. టూ మంత్స్ టూ మంత్స్ పడుతుంది సార్.
టూ మంత్స్ పడుతుందా?
సెకండ్ సారి థర్డ్ సార్, మూడు సార్లు వెళ్తుంది సార్.
అవును, ఫస్ట్ది ఇప్పుడు ఇప్పుడు
ఏమంటే మేడం బోర్డు అని చెప్పింది సార్.
ఎవరు బో బోర్డు మేడం అడగండి, మీరు ఎంఏఓనా మేడం?
అవును.
మీరు అడగండి. మీరు హెచ్ఎంస్ ఎట్లున్నారు అని అన్న వాళ్ళకి గట్టిగా ఉండాలనే కదా మనిషి.
అవును సార్.
అది వస్తుందా మళ్ళీ తర్వాత రెండు గుడ్లు తినచ్చా? పొట్ట సైజ్ సేమ్ ఉంటుంది కదా వాళ్ళకి. ఎట్లా మీరు మానిటర్
అంటే వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళు వాళ్ళ యూనియన్ వాళ్ళకి బాగా ఫోర్స్ చేస్తారు.
ఏమని
అసలు వీళ్ళని ఎగ్గే పెట్టని ఇస్తారు.
బిల్లు పడతలేవు.
లైక్ చేస్తుంటే ఇంకోళ్ళని ఆల్టర్నేటివ్ పెట్టి చేపియచ్చు కదా. ఇప్పుడు వాళ్ళ వాయిస్ వినడము ఒకటే ఆబ్జెక్టివ్, పిల్లల్ని ఆబ్జెక్టివ్. సో ఎంత అవుతుంది, ఎవరు చేయట్లేదు, చేయకపోతే మీరు ఏం
సిఆర్పీలు డైలీ డైలీ తీస్తారు సార్. అది ఎవరెవరు చేయలేదు అనేది వాళ్ళు చేస్తారు.
మీకు మీకు అప్డేట్ చేస్తారా? అది జనరల్ ఆన్సర్. ఎవరు ప్రయత్నం చేస్తున్నారు? అందరూ ఒక ఫోటో తీసుకొని వెళ్ళండి,
అదే మీకు మార్నింగ్ క్లాస్ టీచర్ ఎవరు చూసుకున్నారు?
సాల్వ్ చేయండి. ఇప్పుడు ఎట్లా చేస్తారు? అది అటెండెన్స్ కానీ సబ్జెక్ట్లో మార్కులు కానీ ఏదైనా ఎన్ని మార్కులు వచ్చినాయి డిస్కస్ చేయడం ఓన్లీ ఫ్యాక్ట్ ఫైండింగ్ అంతే. ఏమొస్తుంది? ఓటు ఏదైనా బ్యాలెన్స్ ఉన్నా సాధమైన అయినాక చేసుకోండి, Fast చేయండి.
Okay sir.
ఇక అది నేనైతే మాట్లాడాను. కేటగిరీ ఫోర్ గురించి
Category four total seven
seven. So seven ఎట్లా అలాట్ చేసిండ్రు, ఏంటిది అసలు ఆ సబ్జెక్ట్ ఏంటిది, దాన్ని ఎలా డిస్పోజ్ చేయాలి, ఏ కేసులల్లో రిజెక్ట్ చేయాలి, వేటిలల్లో రిజెక్ట్ చేయొద్దు, ఈ విషయాలు తెలవాలి. సో ఎలా డిస్పోజ్ చేస్తారు?
సార్ దానికి మేము డెస్క్ లెవెల్లో చెక్ లిస్ట్ రాస్తాం సార్. ఫారం తీసుకొని అసలు చేస్తాల నుంచి సిక్స్టీన్ సెవెంటీన్ వరకు ఉన్నాయి. ప్లస్ మళ్ళీ ఎన్ని ల్యాండ్ మీద సెల్ఫ్లో పర్టికులర్ అప్లికెంట్ ఉందా లేదా అని అవి చెక్ లిస్ట్ ప్రిపేర్ చేసి ఇస్తాం సార్.
సో అంటే రికార్డ్స్ ఇలా వీలు ఉన్నది లేనిది ఎట్లా తెలుస్తుంది?
అంటే మేము కేఎస్ పెండింగ్ ఆ మ్యాటర్లో మాత్రం ఆ అప్లికెంట్ ఎవరైతే ఆ పట్టాదారులు ఉన్నారో
మీరు ఎవరు ఏఆర్ఐ కింద మీరు మీరేం చేస్తారు? ఆ ఫైల్
లేదా అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళని కనుక్కుంటారు. ఆ చుట్టుపక్కల వాళ్ళు లేకుంటే గ్రామంలో పోతారు. ఈడ ఏంటి సార్ వచ్చింది కానీ ఇంతకుముందు వారసత్వం వచ్చిందా కొనుక్కున్నారా, ఎట్లా వచ్చిందని కనుక్కొని మేము రిపోర్ట్ రాస్తాం సార్. రిపోర్ట్ రాసిన శిక్ష సీనియర్ చెప్పినాడు.
ఎవరు?
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.